శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్రామాయణము AyodhyaKanda 69వ సర్గ. తనకు దుస్వప్నము రాగా భరతుడు చింతాక్రాంతుడగుట, దానిని గూర్చి అతడు తన మిత్రులకు తెలుపుట. వశిష్ఠ మహర్షి పంపిన దూతలు గిరివ్రజపురమున ప్రవేశించిన రాత్రి అందే భరతుడు ఒక దుస్వప్నమును గాంచెను. రాత్రి గడిచి తెల్లవారుచుండగా వేకుజామున వచ్చిన అప్రియమైన ఆ స్వప్నమునకు దశరథ మహారాజు పుత్రుడైన భరతుడు మిక్కిలి మానసిక వేదనను అనుభవించెను. చింతాగ్రస్తుడై ఉన్న అతని తీరును గమనించి ఆయన ప్రియమిత్రులు అతని మనోవేదనను తొలగించుటకై సభను ఏర్పాటు చేసి కథలు చెప్పసాగిరి. భరతునకు మనశ్శాంతిని గూర్చుటకే వారు వీణావేణ నాదములను వినిపించిరి. కొందరు మనోహరములైన వివిధములగు నృత్యములను, నృత్తములను, రసరంజకములైన నాటికలను, నాటకములను ప్రదర్శించిరి. హాస్య ప్రసంగములను గావించిరి. కానీ రఘువంశశ్రేష్ఠుడు మహాత్ముడైన భరతుడు తన ప్రియమిత్రులు వినోదార్థము హాస్య ప్రసంగాది కార్యక్రమాలు ఎన్ని నిర్వహించినను తన విచారము నుండి బయటపడకుండెను. అప్పుడు సఖుల మధ్య ఆసీనుడై ఉన్న భరతునితో ఒక ప్రియ సఖుడు, మిత్రమా, స్నేహితులందరమును నీ చుట్టూను చేరి ఉన్నప్పటికీ నీవు సంతోషింపవేలా అని ప్రశ్నించెను. అటు పలుకుచున్న ఆ సఖునకు భరతుడు ఈ విధముగా ప్రత్యుత్తరం ఇచ్చెను. మిత్రమా, నా ఈ దైన్యస్థితికి గల కారణమును తెలిపెదను వినుము. కలలో మా తండ్రి కనపడెను. ఆయన శరీరము మలినమై ఉండెను, కేశములు చెదిరి ఉండెను. అతడు పర్వత శిఖరము నుండి కలుషితమైన గోమయముతో కూడిన ఒక మడుగులో పడుచుండుట చూసి తిని. ఆయన ఆ ఆవుపేడ మడుగులో కప్పవలే ఈదులాడుచుండెను. అతడు పదే పదే నవ్వుచూ దోసిలితో తైలమును త్రాగుచుండెను. ఆయన నువ్వుల అన్నము తినుచుండెను. ఆయన శరీరమంతయును నూనె అంటుకొని ఉండెను. అతడు తలకిందులుగా పదే పదే నూనెలో మునకలు వేయుచుండెను. ఆ స్వప్నమునందే నీరు ఇంకిపోయి ఉన్న సముద్రమును, ఆకాశము నుండి భూమిపై పడుచున్న చంద్రుని చూచితిని. చీకట్లు కమ్ముకొని ఉండటచే నాకు భూమి కనపడకుండెను. రాజవాహనమైన భద్రగజము యొక్క దంతము ముక్కలు ముక్కలై ఉండుటను, ఉవ్వెత్తుగా ప్రజ్వలిన అగ్ని చల్లారిపోవుటను కాంచితిని. భూమి కుంగిపోవుటను, చెట్లన్నీ ఎండిపోయి ఉండుటను, పర్వతములు బద్దలైపోవుచుండగా వాటి నుండి తెరలు తెరలుగా పొగలు వచ్చుటను చూచితిని. మా తండ్రి నల్లని వస్త్రములను ధరించి నల్లని ఇనుప పీటపై కూర్చుని ఉండెను. నల్లగా ఎర్రగానున్న స్త్రీలు అతనిని చూసి నవ్వుచుండుటను దర్శించితిని. ధర్మాత్ముడైన మా తండ్రి ఎర్రని దండలతో మై పూతలతో ఒప్పుచో మిగులు వేగముగా సాగిపోగల గాడిదలను పూంచిన రథముపై దక్షిణాభిముఖముగా త్వర త్వరగా వెళ్ళుచుండుట చూచితిని. వికారమైన ముఖము గల ఒక రాక్షస స్త్రీ రక్తవస్త్రములను దాల్చి రాజును చూచి నవ్వుచూ ఆయనను లాగుచుండుటను గమనించి తిని. ఈ విధముగా ఈ రాత్రి యందు వేకుజామున భయంకరమైన ఒక కలగంటిని. దీని ఫలితముగా నేనో రాముడో మహారాజో లక్ష్మణుడో మరణించుట తథ్యము. కలలో ఒక వ్యక్తి మిగుల వడిగా పోగల గాడిదలను పూనిన రథముపై వెళుచున్నట్లు కనపడినచో అతడు త్వరలో మరణించుటయు అతని చితి నుండి లేచిడి పొగలను లోకము చూచుటయు సంభవించును. నాకు ఈ కల వచ్చిన కారణముగా నన్ను దైన్యము ఆవరించినది. అందువల్ల నేను మిమ్ములను ఆదరింపనైతిని. నా కంఠము మూగుపోయినది, మనస్సు కలత చెందినది, నేను భయమునకు లోనైతిని. దానికి కారణమేమో తెలియటలేదు. నా నోట మాట వచ్చుటలేదు. ఈ కారణముగా కృషించిపోవుచున్నాను. నాపై నాకే రోత కలుగుచున్నది. అందులకు హేతువేమో తెలియటలేదు. ఇట్టి వివిధ దృశ్యములు గల పిచ్చి పిచ్చి కలలను గూర్చి ఇదివరలో నేను ఎప్పుడూ తలంచి ఉండలేదు. స్వప్నమున చూచిన అనూహ్యమైన రాజుగారి దుఃఖ స్థితిని తలుచుకొని మిగుల భయగ్రస్తుడనైతిని. ఆ భయం ఇప్పటికీ నా హృదయం నుండి తొలగిపోవటలేదు. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి AyodhyaKanda నందు 69వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి విరచితమైన శ్రీమద్ రామాయణము AyodhyaKanda 70వ సర్గ. Ayodhya నుండి వచ్చిన దూతలు వశిష్ఠుని ఆదేశమును భరతునకు తెలుపుట. భరతుడు శత్రుఘ్నుతో కూడి మాతామహుని ఆజ్ఞ తీసుకుని Ayodhya కు బయలుదేరుట. భరతుడు ఇట్లు తన స్వప్న వృత్తాంతమును గూర్చి తన మిత్రులకు వివరింపచుండగా ఆ దూతలు దుర్భేద్యమైన పురద్వారము గల రాజగృహం అని పేరుగల రమ్యమైన నగరమున ప్రవేశించిరి. వారి గుర్రములు అలసి ఉండెను. తమ కడకు విచ్చేసిన ఆ దూతలను కేకయ మహారాజు ఆయన కుమారుడైన యుధాజిత్తు ఆదర సత్కారములతో గౌరవించిరి. ఆ దూతలు Ayodhya కు రాజు కానున్న భరతుని పాదములకు నమస్కరించి ఆయనతో ఇట్లనిరి: నాయనా, ఓ భరత, వంశపురోహితుడైన వశిష్ఠ మహర్షియు మంత్రులందరూ నీ క్షేమ సమాచారములను గుర్చి ప్రస్తావించిరి. Ayodhya లో మీరు అత్యవసరముగా నిర్వహింపవలసిన కార్యము కలదు కనుక మీరు వెంటనే బయలుదేరుడు. ఓ రాజకుమార, అమూల్యములైన ఈ వస్త్రాభరణములను స్వీకరింపుడు. వీటిని మీ తాతగారికిని మేనమామకును సమర్పింపుడు. ఓ రాజపుత్ర, ఈ వస్త్రాభరణాదులలో 20 కోట్ల రూప్యముల విలువ కలవి మీ తాతగారికిని, 10 కోట్ల విలువ కలవి మీ మేనమామ గారికిని ఉద్దేశింపబడినవి.
బంధుమిత్రులేడా మిగుల ప్రేమానురాగములు గల భరతుడు ఆ కానుకలను అన్నింటినీ స్వీకరించి మహారాజునకును మేనమామకును వాటిని సమర్పించెను. పిమ్మట అతిథి సత్కారములతో మృష్టాన్న భోజనములతో ఆ దూతలను సంతృప్తిపరచెను. మా తండ్రి అయిన దశరథ మహారాజు కుశలమేనా? మహాత్ములైన రామలక్ష్మణులు క్షేమమే కదా? ధీమంతుడైన రాముని యొక్క జననియు, ధర్మమును బావుగా ఎరిగి దానిని ఆచరించినదియు, ప్రజలలో ధర్మమునే దర్శించినదియు, పూజ్యురాలును అయిన కౌసల్యాదేవి క్షేమమే కదా? వీరులైన లక్ష్మణ శత్రుఘ్నుల యొక్క తల్లియు, ధర్మజ్ఞురాలును, మా ముగ్గురు తల్లులలో మధ్యస్థయు అయిన సుమిత్రాదేవి కుశలమే కదా? స్వార్థపరురాలును, ఉగ్రస్వభావము గలదయు, కోపశీలయు, అందరిలో తానే తెలివిగలదానను అని భావించునదియు అయినా మా తల్లి కైకేయికి ఎట్టి ఆపదయు లేదు కదా? ఆమె ఏమి చెప్పి పంపినది? మహాత్ముడైన భరతుడు ఈ విధముగా అడిగిన పిమ్మట ఆ దూతలు సవినయముగా అతనితో ఇట్లు పలికిరి. ఓ నరోత్తమ, అందరినూ క్షేమమే. పద్మహస్తైన లక్ష్మీదేవి నిన్ను వరించుచున్నది. వెంటనే రథమును అధిరోహించి బయలుదేరుము. దూతలు ఇట్లు పలికిన పిదప భరతుడు వారితో ఈ విధముగా నుడివెను. సరే, నా Ayodhya ప్రయాణమునకు దూతలు నన్ను తొందర పెట్టుచున్నారు. మీ ఆజ్ఞ ఏమి అని రాజుగారిని అడిగెదను. రాజకుమారుడైన భరతుడు దూతలతో ఇట్లు పలికి వారి ప్రోత్సాహముతో మాతామహుడైన కేకేయరాజునకు ఇట్లు విన్నవించెను. ఓ మహారాజా, దూతల సందేశం అనుసరించి నేను మా తండ్రిగారి కడకు వెళ్ళెదను. మీరు నన్ను స్మరించినప్పుడు నేను మీ కడకు వచ్చి వాలెదను. భరతుని అభ్యర్థనను విన్న పిమ్మట అతని మాతామహుడగు కేకయ రాజు రఘువరుడైన ఆ భరతుని మూర్తమును మూర్కొని అతనితో ఇట్లు శుభవచనములను పలికెను. నాయనా కేకేయి అనుంగుపుత్ర, సంతోషముగా వెళ్ళిరమ్ము. నాయనా కైకేయి అనుంగుపుత్ర, సంతోషముగా వెళ్ళిరమ్ము. ఓ పరంతప, మీ తల్లిదండ్రుల క్షేమమును గూర్చి అడిగినట్లు తెలుపుము. కుల పురోహితుడైన వశిష్ఠ మహర్షి మున్నగు బ్రాహ్మణోత్తముల కుశలములను అడిగినట్లు తెలుపుము. నాయన గొప్ప ధనుర్ధారులు మీ సోదరులు అగు రామలక్ష్మణులను కూడా అడిగినట్లు చెప్పుము. పిమ్మట కేకయ మహారాజు ఆ భరతునకు భద్రగజమును, చిత్రములైన కంబళములను, మృగ చర్మములను, ధనమును ఇచ్చి ప్రశంసాపూర్వకంగా సత్కరించెను. ఇంకను అతనికి 2000 బంగారు నాణెములను, 1400 గుర్రములను, ఇతర సంపదలను బహూకరించెను. అట్లే ఆ కేకయ ప్రభువు తనకు ఇష్టులను, విశ్వాసపాత్రులను, గుణవంతులను, ప్రాణములను వడ్డీనను యజమానిని రక్షించువారును అయినా అంగరక్షకులను భరతునకు అనుయాయులుగాను వెంటనే సమర్పించెను. పిమ్మట మేనమామ అయిన యుధాజిత్తు ఇరావత్పరాత్మన పుట్టినవియు ఇంద్రశ్రీగిరియందు జన్మించినవి అందమైన ఏనుగులను, సుక్షితములైన వేగముగా నడవగల గుర్రములను భరతునకు కానుకగా ఇచ్చెను. ఇంకనూ అతడు అంతఃపురమునందు చక్కని శిక్షణతో పెంచబడినవు, పెద్ద పులుల వలె బలపరాక్రమములు గలవయు, వాటి కోరలే ఆయుధములుగా గలవయు, దృఢమైన శరీరము గలవయు అయిన శునకములను, వేట కుక్కలను భరతునకు బహుమతిగా ఇచ్చెను.
అంతటా కేకేయి కుమారుడైన భరతుడైతే అప్పుడు Ayodhya కు త్వరగా వెళ్ళవలసి ఉండుటచే కేకేయి రాజు అతని కుమారుడు యుధాజిత్తు ఇచ్చిన కానుకలను స్వీకరింపలేదు. తనకు వచ్చిన దుస్వప్న కారణములను దూతలు తొందరపెట్టుచుండుట చేతను భరతుని హృదయము అంతులేని చింతకు లోనయ్యెను. మిక్కిలి శుభలక్షణ సంపన్నుడైన భరతుడు తన నివాస భవనమునకు వెళ్ళి అచ్చట మాతామహి మొదలగు వారి అనుమతిని గైకొని పిమ్మట చతురంగ బలములతో కూడి చక్కని రాజమార్గమును అనుసరించెను. బుద్ధిమంతుడును శుభలక్షణ సంపన్నుడు అయిన భరతుడు ఆ రాజమార్గమును దాటి రాజప్రసాదములోని ఒక మహాభవనమును చూసెను. వెంటనే అతడు అందు ప్రవేశించెను. అప్పుడు అతనిని ఎవరునూ నివారింపలేదు. పిదప భరతుడు శత్రుఘ్న సహితుడై మాతామహుడైన కేకేయరాజు అనుమతిని మేనమామయైన యుధాజిత్తు యొక్క ఆమోదమును బడిసి రథముపై నెక్కి Ayodhya కు బయలుదేరెను. రథముపై భరతుడు వెళ్ళుచుండగా దూతలు రత్నములు పొదిగిన శతాధిక రథములను సమకూర్చుకొని ఒంటెలు, వృషభములు, గుర్రములు మున్నగు బలములతో ఆయనను అనుసరించిరి. మిక్కిలి ధైర్యశాలియు శత్రువులు లేనివాడును అయిన భరతుడు అంగరక్షకులు వెంట నడవగా చతురంగ బలములతో రక్షణలో శత్రుఘ్నుతో కూడినవాడై ఇంద్రలోకము నుండి వెడలిన సిద్ధుని వలె మాతామహుని ఇంటి నుండి బయలుదేరెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి AyodhyaKanda నందు 70వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.